శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాలలోని ఎనభై ఐదవ శ్లోకము. ఈ శ్లోకాన్ని శ్రవణ నక్షత్రం ఒకటవ పాదం మకర రాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. శ్రవణ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు మకర రాశికి చెందుతాయి. శ్రవణ నక్షత్ర అధిపతి చంద్రుడు. గణము దేవగణము. శ్లోకము ఉద్భవ సుందర సుందో రత్ననాభసులోచనః అర్కో వాజసన శృంగీ జయంత సర్వవిజయీ. ఉద్భవ సుందర సుందో రత్ననాభసులోచనః అర్కో వాజసన శృంగీ జయంత సర్వవిజయీ. ఉద్భవః సుందరః సుందః రత్ననాభః సులోచనః అర్కః వాజసనః శృంగీ జయంతః సర్వవిజయీ. తాత్పర్యం: సంకల్ప మాత్రాన్ని మహత్తరమైన జన్మలను పొందువాడు, మనోహరుడు, ఆనందాన్ని ఇచ్చువాడు, దయార్ధ హృదయుడు లేదా కరుణామయుడు, రత్నం వలె శోభించు నాభిగలవాడు, చక్కని నేత్రాలు అనగా జ్ఞాననేత్రాలు గలవాడు, పూజనీయులైన బ్రహ్మాది దేవతల చేత కూడా పూజింపబడువాడు, జీవులకు వాజములను అనగా వివిధ ఆహారములను ఇచ్చి పోషించువాడు, జయించువాడు, సర్వజ్ఞాని లేదా విజయవంతుడు శ్రీమన్నారాయణుడు.